హాయ్ అండి అందరికీ, గుడ్ ఆఫ్టర్నూన్. ఇప్పుడు మధ్యాహ్నం అయిందనమాట, 11:30 12 అలా అయింది. పాపం ఈరోజు మా ఆయన ఇంటి దగ్గర ఉన్నారు. ఆయన ఇంటి దగ్గర ఉన్నారంటే పిల్లలకి ఇంట్లోకి ఏమైనా అవసరమైనవి తీసుకొస్తారనమాట. ఇంటి దగ్గర ఉన్నా రెస్ట్ ఉండదు. ఏ బావా,
తప్పదుగా.
ఈరోజు ఆ కూరగాయలన్నీ అయిపోయినాయి అనమాట, వెళ్ళి తీసుకొచ్చారు. ఇంకా దేవుడికి సంబంధించినవన్నీ ఏంది అన్నీ ఆకుకూరలు పట్టుకొచ్చారు. ఇలా ఏది 10 రూపాయలు?
10 రూపాయలు అంట. ఇవన్నీ 10కి 3. సజ్జబుద్ది.
ఏంటి బూరెలు?
మా అమ్మ బాగుంది కదా,
మా పిల్లలకి ఇష్టం ఇవి.
ఈ బూర్లు కూడా.
ఇవి కూడా బాగుంటాయి. ఇది హెల్త్కి మంచిది కూడా తింటే. మా సైడ్ భలే చేస్తారు, అందరి సైడ్ చేస్తారులేండి. వేడివేడిగా ఉన్నాయి, పిల్లలు ఇంటికి వచ్చేసరికి తింటారు. యాపిల్స్
ఏడకి తినే కాదుగా పెట్టను నీకు, తినే అయితే ఎక్కువ రేట్ అంటమా.
మా వైట్ గాడి
ఇప్పుడు స్కూల్లో పిల్లలు గ్రేవీ తెమ్మంటున్నారు కదా, అర కేజీ 100 రూపాయలు అంట.
గ్రేప్సా? ఈ మొన్నటిదాకా తక్కువ రేటు ఉన్నాయి.
ఎక్కువ తెల్ల అయితే తక్కువ, అవి కేజీ 100 రూపాయలు.
కడగాలి చూడండి, దీని మీద ఎంత డస్ట్ ఉందో, ఇదంతా కడగాలి. అదేంది కాయ దాకుండా ఇలా బద్దలు తెచ్చింది.
కాయకి middle class వాళ్ళకి మరి లేకపోతే Vasu middle class వాళ్ళు కాయ శ్రేణి అని చెప్పి అనుకుంటున్నా.
ఎక్కువ పాడైపోయి ఏం తీసుకురా.
చూడు చూపి కాయ అని చెప్పి అనుకుంటున్నా 250 రూపాయలు.
ఒక
కాయ అని చెప్పి అనుకుంటున్నా 250 రూపాయలు. ఈ సైజు ఉంది కాయ. వద్దులేండి అని చెప్పి ఎందుకు రోజు
అది వేస్ట్ అయిపోయిద్దిగా. రే వైట్, నువ్వు అక్కడ ఏం చేస్తున్నావు ఇట్రా?
ఈ పక్క వేరు
తీయి సర్దేద్దాం.
సర్ది చేసింది.
అది ఓపెన్ చేయగాక పిల్లలు వచ్చి నాకు వాళ్ళు ఏదంటారు. ఇది తెచ్చిన పిల్లల కోసమేనండి. పాపం వాళ్ళు స్కూల్ నుంచి రాగానే ఏదో ఒకటి అడుగుతూ ఉంటాడు మా సాయి. మా అమ్మాయి హాస్టల్లో ఉన్నా కూడా తినే అన్నీ ఇంటి దగ్గర నుంచే తీసుకెళ్తాము. అక్కడ ఇచ్చిన ఏమి తినవన్నమాట. వాళ్ళు పాపం మంచిగా చేస్తారు కానీ మన పిల్లలకి అలవాటు లేక తినలేరు. ఈరోజు చేతులు కొబ్బరి నూనె రాసుకోవచ్చు కదా, చూడు తెల్లగా కనబడుతుంది.
ఇదేంటో
కింద వేసేసే కూరగాయలు సర్దుదాం.
తుడిచి
వంకాయలు, దుంపలు, దోసకాయలు. వారానికి సరిపడా తెస్తాం కూరగాయలు. ఇదేంటిది?
ఇది పాలకూర అనమాట. పాలకూర, మెంతికూర.
పాలకూర, మెంతికూర. మెంతికూర అప్పుడే వండుకోవడానికి అయితే బాగుంటుంది. ఇదిగోండి మెంతికూర ఫ్రెష్గా ఉంది. పాలకూర. మా వైట్ ఇక్కడ అసలు ఆగట్లేదు, ఎందుకు తీసుకొచ్చారు వీళ్ళు ఈరోజు?
అరే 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 ఏమి లేదు అరే.
రోజు మా ఆయన పనికి వెళ్ళిపోతాడు కదా, ఎందుకు ఇప్పుడు వచ్చాడు, ఎందుకు ఇవన్నీ ఇలా చేశారని చూస్తున్నాడు. బ్లాక్ నువ్వు కూడా వైట్ బ్లాక్. ఆల్రెడీ ఈరోజు ఏం చేశారంటే చికెన్ తెచ్చాడనమాట. అది ముందు తీసి ఫ్రిడ్జ్లో పెట్టేసాం, వీడి బాధ భరించలేక. లేకపోతే దాని స్మెల్కి అది గోంగూర దాన్ని తిను, బాగుందా తిను.
రే గోంగూర తినండి.
సర్దేద్దామా? చికెన్ మట్టుకి ఇప్పుడు వండను,
ఇప్పుడు వద్దు, సాయంత్రం చల్లగా.
సాయంత్రం వండుతా.
రే గోంగూర తింటారు.
ఇప్పుడు అంత వండలే, ఇప్పుడే పని అయింది, ఇంక వండలేను అనమాట. అదేంటి అదేంటి
అదే సర్దుకూరలు దీంట్లో పెట్టేస్తున్నారు.
మా చిన్న ఫ్రిడ్జ్ ఇప్పటికే నిండిపోయింది. ఇవి ఏముండవు, పిండిలో ఎక్కువ ఉంటాయి అన్నమాట. వీటిలో కూరగాయలు వచ్చినాయి అంటే కష్టం చెప్పాను.
థమ్స్అప్ ఉందా త్రివేణి?
థమ్సప్ ఉంది, ఇదేంది మాజా ఉంది.
ఏ పనికాడ స్వామి బాబాయ్ ఇచ్చాడు చెప్పవే.
ఇవన్నీ మేము కొనలేదు, థమ్సప్ మేము కొనలేదు. కూల్ డ్రింక్ అసలు తాగటం మానేసాము. మా ఆయన పని చేస్తాడు
పనికాడైతే రోజు మా పెద్ద ఆయన
లేరా,
థమ్స్అప్ ఒక రోజు, పల్పి ఆరెంజ్ ఒక రోజు, స్ప్రైట్ ఒక రోజు.
ఏదో ఒకటి ఇస్తున్నారంట, అందుకని తీసుకొచ్చారు. లేకపోతే మేము అవి కొనేవాళ్ళం కాదు. బాబా కోడిగుడ్లు ఎలా
రేపు తెస్తా. ఆ గ్లాస్ ఇటు. కొంచెం తాగుతా. ఎండ
ఉదయాన్నే ఇవంతా క్లీన్ చేశాను. ఈ మటుకు వీడియో తీయలేదులేండి. మా ఆయన తిడతా ఉంటాడు, నీకెప్పుడు ఇల్లు సర్దుకోవాలి, నీకెప్పుడు ఇదే పని అని. సర్దుకోకపోతే అట్లా చెప్పండి, నీట్గా లేకపోతే చండాలంగా ఉంటుంది కదా, అందుకే సర్దు. కూలింగ్ ఉందా?
అమ్మా.
వాడికి విచిత్రంగా ఉంది ఆకుకూరలు ఏందని. కొంచెమే తెచ్చాము ఈసారి కూరగాయలు, కొద్దిగా తెచ్చాము. ఎంత అయినాయి ఇవి?
సరే. ఈ మొత్తం 100 రూపాయలే.
100 రూపాయలు.
ఇవన్నీ ఇంతవరకు ఏమన్నా 50 రూపాయలు, 150 రూపాయలు మొత్తం త్రివేణి.
ఆకుకూరలు ఏ అయినా, ఫ్రూట్స్,
ఫ్రూట్స్ 100 100. ఇవి అయితే 100కి 4.
యాపిల్స్
ఇవి అయితే ఒక్కొక్కటి 20 రూపాయలు అంట. మరి ఏం చేస్తాం, తప్పదు.
2-3 రోజులు వస్తాయి పిల్లలకి, మళ్ళీ తీసుకొస్తారు కాయలు.
ఈ టమాటా 20 రూపాయలు.
మొన్న పచ్చడి పట్టింది మా అమ్మ, చూపిస్తారండి. ఇంకా అది ఓపెన్ చేయలేదు, ఎప్పుడెప్పుడు తిందామా, నోట్లో నీళ్ళు అయితే వచ్చేస్తున్నాయి. కార పచ్చడి. ఏలే పక్కకెళ్ళు, అసలు నోట్లో అయితే మామూలుగా నీళ్ళు రావట్లేదు.
రే రైట్ రే రే
ఎప్పుడు వేసుకొని తిన్నా కానీ నాకైతే పడదు.
ఇది త్రివేణి.
తినాను అనుకో మామూలుగా ఉండదు, అసలు పడదనమాట అది. కానీ పచ్చడి వేసుకొని తినాలి ఫస్ట్. ఈ రోజైనా తింటా. మా అమ్మ చూసిందంటే తిట్టిద్ది, పచ్చళ్ళు వేసుకొని తింటాం. ఈ పచ్చడి మా కుక్కలకి కాదులేండి, మా చెల్లి మా పిన్ని వాళ్ళు ఉండరు కదా, అందరూ పంచుకోవడానికి ఇంత పచ్చడి, 8 కేజీల పచ్చడి ఇది, కార పచ్చడి. ఒరే పాలకూర తింటున్నావు రా నువ్వు.
ఒరే రే పాలకూర తిన్నా. ఒరే రే పక్కలేండి. అయ్యా అల్లారా ఏం చదువుకు అయ్యి.
ఇవన్నీ ఎక్కడ పడతాయి? ఇదిగో ఇదైతే చికెన్ పిల్లల కోసం తెచ్చాం. అరే ఇది చూడు వెళ్ళిపోతుంది ఫ్రిడ్జ్లో.
రే ఒరే సొంఠ అగ్గిడేజన్ లేదు, అందుకే అగ్గిడేజన్ తెచ్చి త్రివేణి. పద్దాకలు అగ్గిపెట్టి ఒక అగ్గిపెట్టి కోసం ఎందుకులేని అగ్గిపెట్టి తెచ్చా.
లే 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 కూరగాయలు చదువుదాం లే.
ఏంటి
అల్లం అంతా ఎండిపోతుంది చూడు.
మరి చెప్పొచ్చుగా మరి. ఒరే ఇదేంది పేస్ట్ త్రివేణి?
చిన్నులపాయలు లేవు, లేకపోతే పేస్ట్ చేద్దాం. క్యారెట్లు చూడు ఇంకా ఫ్రెష్గానే ఉంది.
అవును
బాబు ఈ క్యారెట్లు తెచ్చి నెల పైన అయింది కదా,
యా ఊమే కేజీన్నర 100 రూపాయలు త్రివేణి.
నెల అయింది, కొంచెమే ఉన్నాయి. ఇవి ఒకరోజు ఫ్రై చేస్తే అయిపోతుంది, కానీ ఫ్రెష్గా ఉంది, బాగా తాజాగా ఉంది.
ఒరే చెయ్యి చేసి ఎందుకు కూరగాయలన్నీ సర్దేసిందండి చక్కగా నీట్గా. ఇక వంట అయితే తయారు చేసింది, చూద్దాం రండి. ఆమ్లెట్ అసలు పిల్లులు అయితే కమ్మ స్మెల్ చూసి వెళ్ళిపోయి చూడండి అట్ట అవుతుంది. ముందు అటుకి పాపం ఆకలి అవుతుంది కావాలి, తినండి ఇంకా.
ఆమ్లెట్ వేసి కలిపేసింది,
ఇవి చూడండి ఆమ్లెట్ వేసింది త్రివేణి గారు, పప్పు చేశారు, పెరిగేది రైసు మామూలుగా పెరుగు
చూడుకుంది ఇప్పుడే.
తోడుకుందా. పాపం చూడండి ఎంత ఆకలి మీద ఉంది. తినాలి గబగబా, మాకు ఆకలి ఉంది, మేము తింటాం. నేను కూడా పెట్టుకో.
ఏం త్రివేణి, కావాలన్నా బాగా వేడి వేడి అన్నం కదా, నెయ్యి లేదా?
ఉంది.
సరే కానీ ఇప్పుడే.
సరే ఇంకా అన్నం తిను.
బాయ్ అండి.
బాయ్ చెప్పు. బాయ్.
Bye bye.
అన్నం తినండి.
ఆనందం అండి అందరూ. టైం అయితే 2 అయ్యింది ఇవాళ.